नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कर्नूल KVR government degree college में आंध्र प्रदेश सेव चाइल्ड ग्रुप और कर्नूल ज़िला चाइल्ड राइट्स फोरम की जानिब से गर्ल चाइल्ड राइट डे तकरीब का इनेकाद अमल में लाया गया। इस मौके पर मेहमान खुसूसी की हैसियत से DSP महिला और दीगर अफराद ने शिरकत की। इस मौके पर एडवोकेट B Chennaiah ने भी शिरकत की। इस मौके पर लड़कियों के हुकूक बताए गए। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
బుక్స్ పెట్టుకొని చదివే పరిస్థితి వస్తుంది. కొనే పరిస్థితి లేనప్పుడు లైబ్రరీలో పోయి చదివేది. ఈరోజు మహానుభావులు పెద్ద పెద్దలందరూ కూడా లైబ్రరీలు ఉపయోగించుకొని ప్రపంచాన్ని మొత్తం విజ్ఞానం అంతా చదివేది. మనకు పనికొచ్చే పుస్తకం కాకుండా చాలా వరకు తెలుస్తుంది. అందుకే మేడం చెప్పింది కదా మీకు, తలెత్తి తలదించి నన్ను చూడు, తలెత్తుకునేలాగా చేస్తా అని చెప్పేసి. 14 ఏళ్ళకే మన పివి నరసింహరావు వారు కవితలు రాసిండ్రు. మాజీ ప్రధానమంత్రి పేరున్నారా? కానీ చాలామందికి ఆయన యొక్క విలువ తెలియదు. ప్రపంచంలో ఒక ఇంటలెక్చువల్ భారతదేశం ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే ఎన్ని విషయాలు పెద్ద కొత్త అవుతాయి. భారతదేశం ఈరోజు ప్రపంచంలో ఈ స్థాయిలో ఉందంటే because of just PV Narasimha Rao only. గుర్తుపెట్టుకోండి, 14 భాషలు ఆయన మాట్లాడతాడు. 14 భాషల్లో మాట్లాడే మేధావి. కాకపోతే ఏంటంటే మనం రాజకీయంగా ఆయన చిన్న చూపు చేసిన ఎక్కడ కూడా కనీసం ఆయన మహానుభావుని ఒక విగ్రహం పెట్టుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇది మన యొక్క దౌర్భాగ్యం. ప్రపంచం ఆ రోజు బంగారు తాకట్టు పెట్టి మనం ఏదో ఇంట్లో తల్లిదండ్రులు బంగారు తాకట్టు పెట్టి ఇంట్లో పెళ్లి చేయాలంటే, లేదా ఇల్లు కట్టుకోవాలంటే, లేదా ఇంకొక అప్పు తీసుకోవాలంటే చేసేలాగా పెట్టి తీసుకొచ్చిన దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టినంటే అది మనకు తెలియదు. ప్రపంచంలో యొక్క మేధావులు, ఇంటలెక్చువల్స్ సందర్భం వస్తే just because of PV Narasimha Rao, ఆయన యొక్క అనుగు శిష్యుడు మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, వీళ్ళు భారతదేశాన్ని నిలబెట్టిన వాళ్ళు. అది దయచేసి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చదివినందుకు వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారు, బుక్స్ చదివినందుకు. దయచేసి మీరు వీలైనంత వరకు నవల కానివ్వండి, చెడు నవలలకు మంచి మహానుభావులు రాసిన పుస్తకాలు చాలా ఉన్నాయి, చదవండి. మీ చదివేదానికి చదువుకు కాసేపు రిలాక్స్ కోసం పక్కన పెట్టి కాసేపు చదువుకుంటే మైండ్ రిలాక్స్ అయింది, అవునా కదా? ఎంత చేయకుండా భూమి ఎందుకు ఆకర్షిస్తుంది, చంద్రుడు ఎందుకు ఆకర్షించడు, సూర్యుడు ఎందుకు ఆకర్షించడు, సార్ చెప్పింది సాపేక్ష E = MC square. ఈ పొద్దులేసి ఈ పంచాయతీ కంటే కాసేపు అని తప్పని కాదు, బట్ మీరు చదవాలంటే మీ సబ్జెక్ట్ చదవాల్సిందే. బట్ కాన్స్టిట్యూషన్ బుక్స్ చదవండి. దీంట్లోకి వెళ్ళిపోతే దరిద్రం, దాంట్లో తల మీరు బయట పెట్టే లోపల ఇప్పుడు మేడం చెప్పినట్లు అంత దౌర్భాగ్యమైన పరిస్థితి. దయచేసి మీరు ఇంకోటి కాదమ్మా, సార్ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం చెప్పేసి చెప్పిండ్రు మీరు. మేడం.